Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లోని ఉప్పల్ క్రికెట్ స్టేడియంలోని నార్త్ స్టాండ్ కు మహమ్మద్ అజారుద్దీన్ పేరును తొలగించాలని హెచ్సీఏకి అంబుడ్స్మాన్ జస్టిస్ ఈశ్వరయ్య ఆదేశించారు. దీంతో ఉప్పల్ స్టేడియంలో నార్త్ స్టాండ్ కు అజారుద్దీన్ పేరును తొలగించనున్నారు. లార్డ్స్ క్రికెట్ క్లబ్ వేసిన పిటిషన్ పై అంబుడ్స్మాన్ విచారణ జరిపి ఆదేశాలు జారీ చేశారు. హెచ్సీఏ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అజారుద్దీన్ తన పేరు పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయం చెల్లదని అంబుడ్స్మాన్ స్పష్టం చేశారు. అంతేకాకుండా అజారుద్దీన్ నిర్ణయంలో విరుద్ధ ప్రయోజనాలు ఉన్నాయన్నారు. ఇకపై టికెట్లపై కూడా పేరు ప్రస్తావన ఉండొద్దని అంబుడ్స్మాన్ తేల్చి చెప్పారు. హైదరాబాద్ లోని ఉప్పల్ క్రికెట్ స్టేడియంలోని నార్త్ స్టాండ్ కు మహమ్మద్ అజారుద్దీన్ పేరును తొలగించాలని హెచ్సీఏకి అంబుడ్స్మాన్ జస్టిస్ ఈశ్వరయ్య ఆదేశించారు. దీంతో ఉప్పల్ స్టేడియంలో నార్త్ స్టాండ్ కు అజారుద్దీన్ పేరును తొలగించనున్నారు. లార్డ్స్ క్రికెట్ క్లబ్ వేసిన పిటిషన్ పై అంబుడ్స్మాన్ విచారణ జరిపి ఆదేశాలు జారీ చేశారు. హెచ్సీఏ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అజారుద్దీన్ తన పేరు పెట్టుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయం చెల్లదని అంబుడ్స్మాన్ స్పష్టం చేశారు. అంతేకాకుండా అజారుద్దీన్ నిర్ణయంలో విరుద్ధ ప్రయోజనాలున్నాయన్నారు. ఇకపై టికెట్లపై కూడా పేరు ప్రస్తావన ఉండొద్దని అంబుడ్స్మాన్ తేల్చి చెప్పారు. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి. శ్రీనివాస్, వినిపిస్తుందా?
ఏదైతే రైట్ శ్రీలత, ఏదైతే Uppal stadium, Rajiv Gandhi international stadium Uppal స్టేడియంలో నార్త్ స్టాండ్ కి సంబంధించి ఆ స్టాండ్ పేరు మహమ్మద్ అజారుద్దీన్ పేరుగా పెట్టుకోవడం జరిగింది. అజారుద్దీన్ హెచ్సీఏ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. అయితే ఈ పేరు పెట్టడాన్ని అప్పట్లోనే చాలా మంది వ్యతిరేకించడం జరిగింది. హైదరాబాద్ క్రికెటర్స్ కాదు, అయితే హెచ్సీఏలో ఉన్న చాలా మంది సభ్యులు కూడా వ్యతిరేకించడం జరిగింది. అయినప్పటికీ కూడా దానికి ఆ నార్త్ స్టాండ్ కి ఏదైతే నార్త్ స్టాండ్ కి అజారుద్దీన్ స్టాండ్ గా కూడా పేరు పెట్టడం జరిగింది. అయితే దీని మీద అంబుడ్స్మన్ కు వెళ్ళడం జరిగింది Lords cricket club. Ombudsman Eshwaraiah దీనికి సంబంధించి విచారణ జరిపారు. గత కొద్ది రోజులుగా కూడా ఈ నార్త్ స్టాండ్ పేరు మీద విచారణ జరిపిన అంబుడ్స్మన్ ఈశ్వరయ్య ఇది ఈ పేరు పెట్టడం సరికాదని చెప్పేసి కూడా ఈ రోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
అంటే ఎప్పుడైతే హెచ్సిఏ ఈ క్రికెట్ హెచ్సిఏ క్రికెట్ ఏదో దానికి అధ్యక్షుడిగా మహమ్మద్ అజారుద్దీన్ ఉన్నప్పుడు ఈ కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలన్నీ కూడా వివాదాస్పదంగా మారిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఆ దీనికి సంబంధించి కూడా నార్త్ స్టాండ్ సంబంధించి కూడా అప్పట్లోనే చాలా మంది అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా అజారుద్దీన్ ఆ నార్త్ స్టాండ్ తన పేరును పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా క్రికెట్ ఎప్పుడు క్రికెట్ జరిగినప్పటికీ కూడా నార్త్ స్టాండ్ పేరు కాకుండా అక్కడ మహమ్మద్ అజారుద్దీన్ స్టాండ్ అనే పేరు వస్తుంది. సో ఇప్పుడు ఆ పేరును కూడా తొలగించాలి, నార్త్ స్టాండ్ గానే పెట్టాలని చెప్పేసి అంబుడ్స్మెన్ ఈశ్వరయ్య చెప్పడం జరిగింది, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దీంతో ఇక నుంచి కూడా ఏదైతే Hyderabad cricket association Uppal stadium అవుతుందో ఉప్పల్ స్టేడియంలో నార్త్ స్టాండ్ ఏదైతుందో నార్త్ స్టాండ్ కి నార్త్ స్టాండ్ గానే పేరు పెడతారు తప్ప ఎక్కడ కూడా మహమ్మద్ అజారుద్దీన్ పేరు ఉండబోదు అనేది మాత్రం ఈశ్వరయ్య ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం మనం తెలుస్తుంది. శ్రీలత,
శ్రీనివాస్, ఆయన పేరు పెట్టడం వెనకాల వ్యర్థ ప్రయోజనాలు కూడా ఉన్నాయని అంటున్నారు కదా, అవేంటి అసలు? ఆ వ్యర్థ ప్రయోజనాలు అనే వర్డ్ ఎందుకు వచ్చింది? ఏం జరుగుతుంది అక్కడ అసలు?
ప్రయోజనాలు అంటే ఏం లేదు, అది మహమ్మద్ అజారుద్దీన్ పేరు అలాగే ఉండిపోతుంది. ఒకవేళ ఆ పేరును ఎప్పుడే తొలగించకపోతే కనుక ఆ నార్త్ స్టాండ్ కి అజారుద్దీన్ పేరు అలానే ఉండిపోతుంది అనేది, ఎప్పుడు క్రికెట్ జరిగినా నార్త్ స్టాండ్ పేరు మీద మహమ్మద్ అజారుద్దీన్ పేరు మీద వస్తుందని చెప్పేసి, అంటే అజారుద్దీన్ పేరు అలానే ఉండిపోతుంది, చాలా మంది గుర్తుంచుకుంటారు అని చెప్పేసి తన స్వప్రయోజనాలతోనే ఇది పెట్టడం జరిగిందని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు.
Okay, thank you Srinivas.
Srilatha.